హాయ్ అండి, హాయ్ ఎవ్రీవన్. ఇవాళ గుండె నిండా గుడి గంటలు టుడే ఎపిసోడ్ ఏంటో చూద్దాం. హే రవి, ఫంక్షన్ ఎలా జరిగింది? ఏదో జరిగిందిలే. ఏంట్రా అదోలా ఉన్నావు? నీకు ఇంకా పెళ్ళి కాలేదా కదా? లేదు, దయచేసి చేసుకోకు. ఏ ఎందుకు? ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, పెళ్ళి చేసుకుంటే ప్రశాంతత లేకుండా పోతుంది. అదేంటి, నిన్నటిదాకా హ్యాపీగానే ఉన్నావు కదా, ఇప్పుడు ఏంటి ఇలా మాట్లాడుతున్నావు? చెప్తున్నాను కదా, అది అనుభవంతో చెప్తున్నాను, అర్థం చేసుకో. రవి, ఒక్క నిమిషం చెప్పు, ఏం జరిగిందో అసలు? చెప్పుకునేంత గొప్ప టాపిక్ ఏం లేదురా. పెళ్లి చేసుకుంటే ప్రశాంతత మొత్తం పోతుంది అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. సరే, నీ మూడ్ బాగాలేనట్టుంది, ఇంటికి వెళ్ళేటప్పుడు మాట్లాడుకుందాం. ఇల్లా? ఏ ఇల్లు? నీకు నీ ఇల్లు, నాకు నా ఇల్లు. నేను ఎక్కడికి వెళ్ళను రా, ఇక్కడే ఉంటాను. ఏంట్రా అవి, ఇదేదో మాట్లాడుతున్నావు అనుకున్నాను. ఇంటికి వెళ్ళనంత సమస్య ఏం వచ్చింది? నీ ఫ్యామిలీలో ఏదైనా గొడవ అయ్యిందా? ఏదో అయ్యింది లేరా. కొద్ది రోజులు నేను మన వెయిటర్స్ ఉండే రూమ్లో ఉంటాను అనుకుంటున్నా. ఆ రూమ్లోనే ఉంటావా? అది చాలా చిన్న రూమ్ రా, సరైన ఫెసిలిటీస్ కూడా ఉండవు. అక్కడ ఎలా ఉంటావురా చెప్పు? అన్ని ఫెసిలిటీస్ ఉండి పీస్ లేని ఇంటికంటే రూమ్ చాలా బెటర్ రా. పర్లేదురా, చూద్దాం. అత్తయ్య, అందరూ కూర్చున్నారు, మీరు రండి. ఏంటండి చిన్నపిల్లల్లా అన్నం తిన అన్నం మీద అలుగుతారా ఎవరైనా? రా తిందాం. మీ అందరికీ నేను ఒక మనిషిలా కనిపిస్తున్నానా? లేదు. అలాంటిది ఏం లేదు అంటున్నాను. రండత్తయ్య, అన్నీ వేడిగా ఉన్నాయి. నీ వల్ల నేను ఇంట్లో విలువ లేకుండా పోతుంది. నువ్వు నాతో మాట్లాడుకో. ఆవిడ బంగారం లాంటిది, చాలా విలువైనది. ఆవిడ విలువ పోగొట్టుకోకు. ఇంట్లో ఒకరినొకరు గొడవలు రావడం సహజం. కానీ ఒకరు తినడకపోతే ఆ లోటు లోటులానే ఉంటుంది. మీరు తృప్తిగా తినాలంటే నువ్వు రావాల్సిందే. రా ప్రభ, రా రా, దా కూర్చో. అమ్మకు వడ్డించు. అలాగే. రే నువ్వు నోరు ఎత్తకు, అలా అరుస్తావు ఎందుకు? అలకావతి, అలా నువ్వే వడ్డించుకో. నిన్ను చూస్తుంటేనే నా కడుపు మండిపోతుంది. మీనా, కామాక్షికు ఫోన్ చేయి, కామాక్షత్తకు ఫోన్ చేయి. వచ్చి వీపు మీద గుద్దుతుంది. రే నీ వల్ల, నీ పెళ్ళాం వల్ల నా ఒళ్ళంతా బగబగా మండిపోతుంది. నా కొడుకు కోడలు ఇంట్లోంచి వెళ్ళిపోయారు. రోజుకు ఎన్ని షోలు వేస్తున్నావో టాకీస్ అవతి. టాకీస్తో అయినా 4 షోలే వేస్తారు. నువ్వు స్పెషల్ షో కూడా వేస్తావు.
అమ్మ ఒరేయ్ మాటిమాటికి అమ్మ జోలికి వెళ్ళకు. మీరేం బాధపడకండి అత్తయ్యా. బాధపడకుండా ఎలా ఉంటాను? పోయిన పరువు ఎలా తిరిగి వస్తుంది? పోస్టులో వస్తుంది. ముందు తిను. నువ్వు చిన్న చిన్న చోట పచ్చబట్టి వేసినట్టు భగ్గుమంటున్నావు. అందరి ముందు మన పరువు పోయింది. ఇంకా నయం రోహిణి వాళ్ళ నాన్న రాకపోవడం మంచిదయింది. లేదంటే ఇంకో వియ్యంకుడు ముందు కూడా నా పరువు పోయేది. అయ్యయ్యో అంటూ తిరిగి ఇటు తిరిగి అక్కడికి వెళ్ళేది దొరికింది పార్లరమ్మ. అవును, పరువు పోయిందని ఆయనకి ముందే తెలిసిపోయిందా ఏంటి? విమానం దిగేవాడు మళ్ళీ అదే విమానం ఎక్కి వెళ్ళిపోయాడా అనుకుంటా. ఆయన వచ్చినప్పుడు కదా పరువు పోయేది. రాలేదుగా. ఇప్పుడే రాలేదా? ఎప్పుడు రాడా? అవును, మీ నాన్న ఎక్కడ రోహిణి? మలేషియా నుండి మా వియ్యంకుడు వస్తాడు, మంచి మంచి కానుకలు తెస్తాడు అని మా అమ్మ ఒకటే ఊదర కొట్టింది. ఆవిడ ఆశలు అడియాసలు చేశావు. నీకు ఇది న్యాయమేనా పార్లరమ్మ? ఎక్కడ? నిజమేనమ్మా. మీ నాన్న కోసం అంత సేపు మీ అత్తయ్య ఫంక్షన్ ఆపింది. ఏమైందమ్మా? ఎందుకు రాలేదు? నిన్నే అడిగేది, ఎందుకు రాలేదు? ఇదిగో వస్తాడు అదిగో వస్తాడు అన్నావు. ఫంక్షన్ అయిపోయినా ఎందుకు రాలేదు? అడుగుతుంది కదా, చెప్పు పార్లరమ్మ. అవును, ఏమైంది రోహిణి? రోహిణి, రోహిణి కొంచెం మంచి నీళ్లు తాగు. ఇప్పుడు ఓకేనా? వాంతి చేసుకునే అంతగా మన మాట ఏమీ పాడేయలేదు. ఏమైంది? తల తిరుగుతున్నట్లుంది అత్తయ్య. ఎప్పటినుంచి? నిన్నటి నుంచి వికారంగా ఉంది. రే డౌన్, రక్తనం డౌన్. పుల్లగా పుల్లగా ఏదైనా తినాలనిపిస్తుందా? మమ్మీ ఇదిగో ఒక రకమైన జబ్బుది. అయ్యో నీ మొహంరా, మొత్తానికి సాధించావులే. ఈ ఇంటికి ఎవరైనా సాధించేది నువ్వే కదా. సాధించేవాడి సాధించుడు. ఛీ, నా బంగారం, నా బంగారు తల్లి ప్రభ. ఏం జరిగింది? ఇంకా అర్థం కాలేదా సత్యంగారు? మీరు తాతయ్య కాబోతున్నారు. నాన్నకి సడన్గా ఏజ్ బార్ అయిపోవడం ఏంటమ్మా? అయ్యో ముద్దు, నువ్వు తండ్రి కాబోతున్నావురా. అయ్యయ్యో, ఈ విషయం వల్ల నాన్న విషయం పక్కకి పోయిందే. నేను కోరుకునేదే జరిగింది. ఈ ఇంట్లో ఎవరి మాట వినకపోయినా ఆ దేవుడు నా మాట విన్నాడు. ఓహో, అది మామూలుగా రా అక్కడికి దాకా వినబడి ఉంటుంది. నువ్వు పోయే రోహిణి, నోరు తీపి చేసుకో అమ్మా. ఒరే పట్టు. చాలా సంతోషంగా ఉంది రోహిణి. నిజంగానే సంతోషించాల్సిన విషయమే. వీడు జీవితంలో ఏదైనా మంచి పని చేశాడు అంటే ఇదొక్కటే. మీనా, నువ్వే నేను పిన్ని బాబాయ్ కాబోతున్నాం. కానీ మా అమ్మే నానమ్మ అయిపోయింది. ఒరేయ్ ఏంటి నాయనమ్మగారు, చేతికర్ర కావాలా? నీ వీపు వాయించుకోవాలా? వాయించడానికి కావాలి. నా కోడలు నా కోరిక తీరేలా చేసింది. నాకు చాలా సంతోషంగా ఉంది. నా కల నా కల నెరవేరింది అనిపించడా అత్తయ్య? నేను ఎంత మందిని కన్నానో నెల తప్పితే ఎలా ఉంటుందో నాకు తెలియదా? రే మనోజ్, రోహిణిని హాస్పిటల్కి తీసుకెళ్ళు, డాక్టర్కి చూపించు, మంచి బలమైన మందులు రాయించి తీసుకునిరా. అలాగే అమ్మ. మనోజ్కి ఆలస్యంగా పెళ్ళైనా ముందు రోహిణియే తల్లి కావాలని కోరుకున్నాను. ఇవాళ నిజమయ్యింది. నా కోరిక నెరవేర్చావు స్వామి. ఏమని దండం పెట్టుకోవాలి భామావతి? గర్భవతి అయిన నా కోడలు పన్నంటి బిడ్డను కనాలని కొంతమందికి అలాంటి రాత ఉండాలిగా. కంగ్రాచులేషన్ రోహిణి. కన్ఫర్మ్ అయి కాదేలే అయితే ఉన్నాయి కదా, సిమ్టమ్స్ అయితే ఉన్నాయి కదా, కన్ఫర్మ్ అవుతుందిలే. కంగ్రాచులేషన్ మనోజ్ గారు. Thank you. Job join అయినా ప్రమోషన్ కొడతారు అనుకుంటే ఏకంగా ఫాదర్ అనే ప్రమోషన్ కొట్టేశారు. ఏంటండి, నేనేమో విష్ చేస్తున్నాను, మీరంత డల్గా ఉన్నారు. అదేం లేదు, మాకు పెళ్ళై సంవత్సరం కూడా కాలేదు. ఇంతలో ఇది అంతా నాకు చాలా గిల్టీగా ఉంది. ఇందులో తప్పేముంది? ఎందుకింత గిల్టీ అవుతున్నారు? నాకు ఇంకా జాబ్ కూడా లేదు కదా. అందుకే కదా మనం పిల్లల్ని సంవత్సరం వరకు ప్లాన్ చేసుకోలేదు. కరెక్ట్, కానీ అనుకోకుండా ఇలా జరిగిందేమో. ఇప్పుడు కన్ఫర్మ్ అయితే మనం ఏం చేయలేం కదా. దీన్ని క్యాన్సిల్ చేసుకోవడానికి కూడా ఆప్షన్ ఉంది కదా. ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు, అప్పుడే బేబీని చంపే ప్లాన్ చేస్తున్నావా? అయ్యో చూడు రోహిణి, నా ఉద్దేశం అది కాదు. పిల్లలనేది పెద్ద బాధ్యత, భారం, చాలా ఖర్చుతో ఉంటాయి కదా, ఖర్చుతో కూడుకున్న పని కదా. మనం ఇప్పుడిప్పుడే సేఫ్ లైఫ్ స్టార్ట్ చేసాం కదా, ఇంతలోనే ఇన్ని బాధ్యతలన్నీ మనం మోయలేం కదా. నేను ప్రెగ్నెంట్ అని అనుకుంటున్నాను అన్న విషయం పక్కకు పెడితే ఫస్ట్ టైం నువ్వు నాన్న కాబోతున్నావని నీ రియాక్షన్ లేదు. ఇష్టం లేదు కదా, భయంతో చెప్తున్నాను. ఇప్పటికీ జాబ్ లేక ఇంట్లో రోజు నా మాటకి మాట పడిపోతుంది. భయంతో నా జాబ్ ఇంట్లో లేక నానా మాటలు పడుతున్నాను. ఇప్పుడు మళ్ళీ పిల్లలంటే ఫీజు ఫీజు. మనోజ్, నువ్వేం ఇంకేం మాట్లాడకు. ముందు అది అవునో కాదో కన్ఫర్మ్ అవని, అప్పుడు ఆలోచిద్దాం. సరే పద, హాస్పిటల్కి వెళ్దాం. నేను విద్య వెళ్తాం. నువ్వు వెళ్ళు. ఎక్కడికి? ఉదయం ఇంకొక కంపెనీ ఇంటర్వ్యూ ఉందని పంపించాను కదా, అక్కడికి వెళ్ళు. అక్కడికి వెళ్ళి ఇంటర్వ్యూ అటెండ్ చేసుకో. నువ్వు ఏదో ఒక జాబ్ ఉంటే పిల్లలు కదా అనే ఆలోచన రాకుండా వద్దు అని రా ఉంటుంది. అది అలా కాదు రోహిణి, నేను కూడా హాస్పిటల్కి వచ్చి. Don't worry Manoj, నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళి. సరే జాగ్రత్త రోహిణి, అయిపోగానే కాల్ చేయి. ఏంట్రా తండ్రి కాబోతున్నావంటే అందరూ ఎగిరి గంతేస్తారు. మనోజ్ ఏంటి ఇలా చతికిలపడ్డాడు. నేను కూడా మనోజ్ రియాక్షన్ చూసి షాకయ్యానే. కన్ఫర్మ్ అయినా క్యాన్సిల్ అవుతుందనుకున్నాను. ముందు కన్ఫర్మ్ అవ్వాలి కదా! సింప్టమ్స్ ఉన్నాయి కదా! నిజం చెప్పాలంటే నేను వాళ్ళకి అబద్ధం చెప్పాను. ఏంటి? అవును. ఫంక్షన్లో జరిగిన గొడవను అత్తయ్య మా నాన్న గురించి అడగటం మర్చిపోయాను అనుకున్నాను. కానీ అందరూ గుర్తుపెట్టుకుని మళ్ళీ అడుగుతున్నారు. అందుకే నేను వామిటింగ్స్ అనే సీన్ క్రియేట్ చేశాను. అంటే ఇదంతా నటనా? అవును. నేను ఇలా చెప్పకపోతే మా అత్తయ్య కూల్ చేయలేరు. అసలు ఏం మాట్లాడుతున్నావే? నిజం తెలిస్తే మళ్ళీ పెద్ద గొడవ అవుతుంది కదా! ఈలోపే శృతి ఇష్యూని పెద్ద గొడవ చేయాలి. ఏం చేస్తావో ఏంటో? నీ పరిస్థితి దినదిన గండంలా ఉంది. అదే సరే అసలు మనోజ్ పిల్లలు ఎందుకు వద్దనుకుంటున్నాడు కదా! ఒప్పుకుంటాడా? మనోజ్ జాబ్ వస్తే సగం ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఆ టైం వచ్చాక ఏదో ఒక ప్లాన్ చేద్దాం. ముందు నన్ను టెన్షన్ పెట్టకు. సరే పద వెళ్దాం సరే. చెకప్కి మాత్రమే వెళ్ళారు. డెలివరీ కోసం వెళ్ళలేదు. ఎందుకు టెన్షన్ పడుతున్నావ్? టెన్షన్ ఏం లేదు. రోహిణి కడుపుతోనే ఉంది. కడుపుతో ఉంటే వాటి లక్షణాలు నలుగురిని కన్న నాకు తెలియదా? ఎప్పుడైనా ఎవరైనా డాక్టర్ దగ్గర పరీక్షించుకున్న తర్వాతే ఇంట్లో చెప్పాలి. లేదంటే ముందు నుంచే బిడ్డ పుడుతుందనే ఆశలు పెంచుకుంటే ఆ తర్వాత తట్టుకోలేరు. మీరన్నీ అలాగే మాట్లాడతారు. మొదట రోహిణి బిడ్డ పుడతాడు చూడండి. మీ అమ్మగారికి ఫోన్ చేసి చెప్పండి. ముందు పుట్టే మునిమనవడికే ఆస్తి మొత్తం ఇస్తానంది కదా! పత్రాలు సిద్ధం చేసుకోమని చెప్పండి. అలాగే. హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళు రానీ. అప్పుడు చూద్దాం. దేవుడా దేవుడా ముందు మనోజ్కి బిడ్డ పుట్టాలి. మా అత్తగారి ఆస్తంతా వాడికే చెందాలి. బామ్మగారూ బామ్మగారూ కామాక్షి కామాక్షి బాగున్నారా బామ్మగారు? అన్నయ్య! అత్తయ్య ఏం కాబోతున్నారు అప్పుడే? మీ వదిన ఆదేశించిందా? ఆయన ఉద్దేయాలే కామాక్షి. నేను అంత సంతోషంగా ఉన్నానో నేను మా రంగా కూడా చాలా సంతోషపడ్డాం వదినా. వెంటనే మార్కెట్కి వెళ్ళి పుల్లటి మామిడికాయలు కొని తీసుకొచ్చాను. రోహిణి తింటుందని. మరి ఇన్ని మామిడికాయలు ఎందుకమ్మా? అక్కడనే ఉండనీ అన్నయ్యా. నా కడుపున ఎలాగో కాయ కాయలేదు. కనీసం కడుపుతో ఉన్న వాళ్ళకైనా ఇచ్చి తృప్తి పడదామనుకుని తెచ్చాను. నా వల్ల రోహిణి ఇంటి కోడలుగా వచ్చింది కదా! అది కూడా ఒక ఆనందం. బాగా సంబరపడుతున్నారు ఉన్నారు బామ్మగారు. అప్పుడే ఏమైంది? మనవడు పుడితే నీకు కష్టాలు మొదలవుతాయి. ఆ రోహిణి బ్యూటీపార్లర్కి వెళ్ళిపోతుంది. మన వాడికి చూసుకోవాల్సిన బాధ్యత నీ మీద పడుతుంది. వాడు రాత్రంతా నిద్రపోయాడు. పైగా వాడికి అనిపించాలి. ముడ్డి కడగాలి. మూతి కడగాలి. అబ్బో ఎన్ని పనులుంటాయి. అవన్నీ చూసుకోవడానికి మా అత్తగారు వస్తారులే. ఆవిడ చూసుకోవడానికి ఒక్కడైనా ఒక్కడైనా వెళ్ళాలి మొహమాటమేనా? ఇది మా అమ్మ మనోజ్ వాళ్ళకి చాకిరీ చేసింది చాలు. మునిమనవళ్ళకి కూడా చేసే ఓపిక ఉండాలి కదా! అది నిజమే కదా! సరే కామాక్షి బిడ్డ పుట్టాక అప్పుడు చూద్దాంలే. మీనా? మీనా తనకి ముందు బిడ్డ పుట్టలేదని లోలోపల కుళ్ళుకుంటున్నట్టుంది. నా కోడలు అలాంటిది కాదు. కానీ ముందు హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళు తిరిగి రానీ. హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళు తిరిగిన తర్వాత వీరంగం చూద్దాం. గంట నుంచి ఒకటే చిందులు వేస్తుంది. మితిమీరి కొత్త గుద్ది మళ్ళీ మళ్ళీ జరుగుతుంది. ఏ కోరిక కోరిక మొదలైంది సవారీ. కళ్ళ ముందు కలలు కనుతున్న అనుకుంటుంది. మునిమనవడు మునిమనవడు నీ తొడల మీద నీ కొడుకు పుల్ల మామిడికాయలు తినే రోజు దగ్గరలోనే ఉంది. ఓహో, నువ్వెప్పుడు మీ ఆవిడికి మామిడికాయలు తినిపిస్తావు? ఇవాళే. ఏంటి? అవునా? ఇద్దరు ఒక్కసారే తల తిప్పుతారా? తల తప్పలేదు, వారం తప్పలేదు. పుల్లటి మామిడికాయలు నిండా ఉంటాయి కదా, ఇవాళ తినిపిస్తానులే అంటున్నా. ఇవన్నీ తీసుకుని లోపలికి పెట్టుకోవే. ఏందన్నా ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళు వచ్చారా? వాళ్ళు ఇంకా రాలేదు. ఇంకా ఏమీ తెలియక ముందే అమ్మ ఆకాశంలో విహారం చేస్తుందిరా. ఏరా కుళ్ళుకుంటున్నావురా? మాకెందుకు కుళ్ళు? మాట్లాడితే ట్రిప్పు ట్రిప్పు అని వెళ్ళకపోతే ఆ పిల్ల కడుపున ఒక కాయ కాయించచ్చుగా. మాట్లాడితే అమ్మ బీసెలు ఊదుకుంటూ కిందికి వస్తుంది. కాయ ఏం కాస్తుంది నీ తలకాయ? విజిల్ ఊదుకుంటూ వస్తుంది. ఏం కాయలు కాస్తే నీ తలకాయ? ఏమిటి ఆ మాటలు? ఇదిగో రోహిణి వచ్చేసింది. అరే కంగ్రాట్స్ మనోజ్, నువ్వు తండ్రి కాబోతున్నావంట కదా. అసలు నీకు బద్ధకం ఎక్కువ కదరా. అప్పుడే అంత కష్టం పడాల్సిందిలే అనుకున్నాను. కానీ మొత్తానికి సాధించావురా. ఏమ్మా రోహిణి, కాయా పండా? ఇక విషయంలో కడుపున కాయ కాయాలే. ఇదిగో ఇంకా మంచి నువ్వే చాలా జాగ్రత్తగా ఉండాలి. రోజుకి 10 సార్లు మెట్టు ఎక్కకూడదు. మీనా అన్నీ పైకి తెస్తుందిలే. అప్పుడే నా పెళ్ళాన్ని పనిమనిషి చెయ్యాలని చూస్తుంది. ముందు డాక్టర్ ఏమన్నాడో కనుక్కో. ఏమిటంటారండి? శుభవార్త చెప్పే ఉంటారు. నలుగురిని కన్నదాన్ని ఆ మాత్రం కనుక్కోలేనా? నువ్వు ఆగు వదినా. రోహిణి మొహం చూస్తుంటే అలా లేదు. ఏదో ఏమ్మా గుడ్ న్యూసే కదా? ఏం చెప్పమ్మా ఏంటి? సారీ అత్తయ్య, ఇది ప్రెగ్నెంట్ కాదంట. మరి కడుపుతో ఉన్నావు అని వికారంగా ఉందన్నావు. నువ్వు ఎంతమందికి కన్నావు అన్నావు? ఏమాత్రం కనుక్కోలేక ఉన్నావు. మా అమ్మని ఆస్తి పత్రాలు రెడీ చేసుకోమని చెప్తున్నావు. మరి వీడి మొహంలో బాధ కనిపించడం లేదేంటి? ఏరా నువ్వెక్కడైనా తండ్రి అయ్యావా ఏంటి? ఛీ ఛీ అదేంటి అత్త? మరి వెలవెలపోవాల్సిన నీ ముఖం తళతళా మెరిసిపోతుందేంట్రా? వీడు పార్కులో పల్లీలు కొనుక్కు తింటున్నాడు కదా, బిడ్డ పుడితే ఏం పెంచాలా అని ఏడుస్తున్నాడేమో అనుకుంటా. నువ్వు నవ్వుతూ వచ్చేస్తున్నావేంట్రా? ఎందుకంత సంతోషంగా ఉన్నావురా?
రోహిణి వేరే సీరియస్ ప్రాబ్లం అయినా భయపడ్డాను. ఏం లేదని తెలిసింది. అందుకే హ్యాపీగా ఉన్నాను. చూశారు కదా గుండె నిండా గుడిగంటలు టుడే ఎపిసోడ్. ఇంకా రోహిణి విషయం బయటకు వస్తుందా లేదా అనేది మనం చూద్దాం. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.